పార్వతీపురం పురపాలక సంఘ కార్యాలయ ఆవరణలో పార్వతీపురం పట్టణ సిపిఎం కార్యదర్శి గోర్లి వెంకటరమణ ఆధ్వర్యంలో పట్టణ కమిటీ పట్టణ సభ్యులు జగనన్న కాలనీలో బడికి గుడికి.
ఉంచిన స్థలంలో ఆక్రమణలు తొలగింపుపై చర్యలు చేపట్టడం లేదని అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వాకాడ ఇందిర, పట్టణ కమిటీ సభ్యులు పాకల సన్యాసరావు, బంకురు సూరిబాబు, అలాగే సంచాన ఉమా, పడాల రాజశేఖర్ మాట్లాడుతూ కొత్త వలస గ్రామం జగనన్న కాలనీలో భవిష్యత్ అవసరాల బడికి, గుడికి, ఆటలకు ఉంచారని, ఉంచిన స్థలంలో కొందరు ఆక్రమణదారులు ఆక్రమణలు చేశారని సిపిఎం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఎన్నిసార్లు ఫిర్యాదులు ఇచ్చినా ఇంతవరకు ప్రాథమిక విచారణ కూడా జరపలేదని అసహనాన్ని వ్యక్తం చేశారు.
ఆక్రమణలు తొలగించాలి, ప్రభుత్వ భూములు కాపాడాలి, ప్రభుత్వ భూములు కాపాడాలి. జగనన్న కాలనీలో ఆక్రమణలు తొలగించాలి. బడికి గుడికి ఉంచిన ప్రదేశంలో ఆక్రమణలు తొలగించాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. చాలి. జగనన్న కాలనీలో బడికి గుడికి ఉంచిన ప్రదేశంలో ఆక్రమణలు తొలగించాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. నాలుగు ఎకరాల అరవై ఆరు సెంట్లలో మిగిలి రోడ్లు పోగా నలభై ఐదు సెంట్లు, పదహారు సెంట్లు అక్కడ భవిష్యత్తులో నివాసం ఉండే కాలనీ వాసులకి బడికని, గుడికని, లేదా శ్మశాన వాటికని, ఆట స్థలాలకని ప్రభుత్వం వారు ఉంచారు. అయితే ఉంచిన ఈ అరవై ఒక్క సెంటు భూముల్లో ఆక్రమణదారులు ఈ రాజకీయ నాయకుల అండదండలతో ఆక్రమణలు చేసి భవంతులు కట్టి అమ్ముకుంటున్నారు. ఇది చట్టరీత్యా నేరం. ఇది తగ్గించి తీసేయాలని, ఆక్రమణలు తొలగించాలని జాయింట్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చాము. అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం ఇచ్చాము. ఈ రోజు వరకు అధికారులు.
కొత్తగా వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చింది, టీడీపీ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఈ వైఎస్ఆర్ గతంలో ఉన్నోళ్ళే ఇప్పుడు టీడీపీ పార్టీకి వెళ్ళారు. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్యే కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తానికి ఉంది. కాబట్టి ప్రతి కాడ ఇచ్చిన కాడ గుడి బడి అనేది ముఖ్యం చెప్పాలి ఉన్నారు. కలెక్టర్ గారికి ఇచ్చాము, కమి కమిషన్ కమిషన్ వస్తుంది రాస్తానంటే ఇచ్చాము, పెట్టాము నోటీస్. నోటీస్ ఎవరు కావాలి? మనం బుల్డోజర్ పట్టుకొని ఒక ఈ మధ్యనే గతంలో పేదోళ్ళు మధ్య కుటుంబాలు ఏదో.